Welcome to Rajaneethi. గత ప్రభుత్వ హయాంలో తీవ్రమైన అన్యాయానికి, తీవ్రమైన వేధింపులకి గురైన ఐపీఎస్ అధికారి ab venkateswara rao గారికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల తర్వాత ఒక చిన్న రిలీఫ్ వచ్చిందండి. యాక్చువల్గా ఇన్ని రోజులు ఆ రిలీఫ్ కోసం ఎదురు చూడాల్సింది కూడా కాదు. న్యాయశాఖ ఎప్పుడో క్లియరెన్స్ ఇచ్చినప్పటికీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు మరి ఎందుకో జీవో రిలీజ్ చేయడంలో జాప్యం చేశారు. ab venkateswara rao గారి మీద గత ప్రభుత్వం ఫ్రేమ్ చేసిన ఛార్జెస్ అన్నింటిని కూడా ఉపసంహరించుకుంటున్నట్టు జీవో రిలీజ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ab venkateswara rao గారికి సముచిత స్థానం ఇస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేతిలో దగాకి గురయ్యారు. జగన్మోహన్ రెడ్డి ab venkateswara rao గారికి తీవ్రమైన అన్యాయం చేశారు కాబట్టి ఆయన ఎదురొడ్డి పోరాడారు. ప్రభుత్వానికి లొంగిపోకుండా, జగన్మోహన్ రెడ్డికి లొంగిపోకుండా పోరాటం చేశారు కాబట్టి ఆయనకు ఒక సముచితమైన స్థానం లభిస్తుందని అందరూ ఆశించారు. స్థానం లభించకపోగా ఆయన మీద కేసులు విత్డ్రా చేసుకోవడానికి మీనమేషాలు లెక్కబెట్టారు. సరే, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎట్టకేలకు న్యాయశాఖ వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చినా కూడా దాన్ని ఆపసోపాలు పడుతూ మూడు నెలలు లాగేసి ఇప్పుడు జీవో ఇష్యూ చేశారు. సంతోషం, ఇప్పటికైనా జీవో ఇష్యూ చేశారు. జీవోలో మెన్షన్ చేశారు, అప్పట్లో ab venkateswara rao గారు ఆ ఇజ్రాయెల్ నుంచి పరికరాల కొనుగోలు వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారని ఇట్లా ఒక రెండు మూడు మూడు రకాల ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. అందులో రెండు ఆరోపణలకు ఆధారాలు ఉన్నాయని అప్పట్లో ఎంక్వైరీ ఆఫీసర్ రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని ఏబీ గారిని సస్పెండ్ చేశారు. అప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్గా ఉంది ఎవరంటే ఇప్పటి ప్రభుత్వంలో కీలక పాత్ర వహిస్తున్న ఐఏఎస్ అధికారి సిసోడియా గారు. ఆ ప్రభుత్వం మెప్పు కోసం ఆయన అప్పట్లో వాళ్ళు చెప్పినట్టు రిపోర్ట్ ఇచ్చారు, ఎంక్వైరీ అధికారిగా ఉండి. ఇప్పుడు ప్రభుత్వం జీవోలో ఏం మెన్షన్ చేసిందంటే ఎంక్వైరీ అధికారి పరిధి దాటి వ్యవహరించారు. వాస్తవంగా ab venkateswara rao గారికి కానీ ఆయన కుమారుడికి కానీ ఎలాంటి ఆర్థిక లబ్ధి పొందలేదు, వాళ్ళిద్దరూ ఎలాంటి ప్రభుత్వానికి ఆర్థిక నష్టం జరగలేదు. ఎంక్వైరీ అధికారి ఆయన అంటే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని ఇండైరెక్ట్గా జీవోలో మెన్షన్ చేశారు. ఈ ఆరోపణలన్నిటి మీద న్యాయశాఖ సలహాలు తీసుకొని అడ్వకేట్ జనరల్తో సంప్రదింపులు జరిపి ఏబీవీ గారి మీద ఉన్న ఆరోపణలన్నింటినీ కూడా విత్డ్రా చేసుకుంటున్నాం, ఛార్జెస్ అన్నింటినీ ఉపసంహరించుకుంటున్నాం అని జీవో ఇష్యూ చేశారు. దీంతో ఏబీవీకి ప్రభుత్వం క్లీన్ చిట్ ఇచ్చినట్టయింది. ఇది హర్షణీయమే అయినప్పటికీ పూర్తి విజయం కాదు, ఇది పాక్షిక విజయమే. ఇది ఆయనకు రిలీఫే కానీ పూర్తి న్యాయం జరిగినట్టు కాదు. ఎందుకంటే ఐదేళ్లు ఆయన మానసిక క్షోభ అనుభవించారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాటం చేశారు. ఒకవైపు ప్రభుత్వం ఏమో ప్రజల డబ్బుతో న్యాయవాదులు నియమించి కోర్టుల్లో పోరాటం చేస్తే, ఇంకోవైపు ప్రభుత్వం మీద ఆయన పోరాటం తన సొంత డబ్బులతో చేయాల్సి వచ్చింది. ఇవాళ రేపు సుప్రీంకోర్టు హైకోర్టులో పెద్ద లాయర్లను పెట్టుకోవాలంటే సిట్టింగ్కి ఇరవై లక్షలు పాతిక లక్షలు తీసుకుంటారు. ఆయన ఆస్తులు అమ్ముకుని మరీ పోరాటం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి లొంగిపోయి ఉంటే ఆయనకు మంచి పదవి దక్కేది. కానీ ఆయన లొంగిపోలా, మడం తిప్పలా. ఫలితంగా కెరీర్లో పీక్ పీరియడ్ అంటే రిటైర్ కావటానికి ముందు ఐదేళ్ళు పీక్ పీరియడ్ ఎవరికైనా కానీ, ఏ ఉద్యోగికైనా కానీ ప్రమోషన్లు వస్తాయి. ఆయన డీజీపీ అవ్వాల్సిన వారు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ కెరీర్లో చివరి ఐదేళ్లలో డీజీపీనో సిఎస్ఓ ఏదో పెద్ద పదవుల్లో రిటైర్ అవుతారు. కానీ ఆయన ఐదేళ్ళు యూనిఫామ్కు దూరంగా ఉండాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత రాజకీయాల మూలంగా, జగన్మోహన్ రెడ్డికి లొంగకపోవటం మూలంగా.
అన్యాయం ముందు లొంగిపోవడం అనేది చావుతో సమానం. వాటికి నేను నిర్ద్వందంగా మాట చెప్తాను.
ఇప్పటి వరకు ఆయన జీతాలు కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ కోటి డెబ్బై లక్షల దాకా ఆగిపోయినాయి. ఇప్పటికే ఇంకా రిలీజ్ కాల. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయనకు సముచితమైన పదవి ఇస్తారని చెప్పి అందరూ ఆశించారు, ఎందుకంటే ఆయన ఫైట్ చేశాడు కాబట్టి. కానీ ఇంతవరకు ఆయనకి పదవి ఏమీ రాకపోగా ఇప్పటి వరకు ఆయన మీద ఉన్న కేసులను కూడా ఉపసంహరించుకోకపోవటం మూలంగా ప్రజల్లో అసంతృప్తి ఉంది, ముఖ్యంగా టీడీపీ క్యాడర్లో. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి విశ్వసనీయతకు సంబంధించిన విషయం. మీకోసం నిలబడ్డారు, మీకోసం ఫైట్ చేశారు, కానీ చివరికి మీరు న్యాయం చేయకపోతే ఎట్లా అనే ప్రశ్న క్యాడర్లో క్యాడర్ ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, కేసెస్ విత్డ్రా చేసాము, అలాగే ఏదో ఒక పోస్ట్ ఇస్తాం, నామినేటెడ్ పోస్ట్ ఇస్తామంటే అది కూడా పెద్ద సంతృప్తి పరచదు జనాల్ని. ఎందుకంటే ఆయనకు ఎలాంటి పదవి ఇస్తే ఆయనకు న్యాయం జరిగింది అని ప్రజలు భావిస్తారంటే, ఐదేళ్ల పాటు అరాచకం చేసి సమాజాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రూల్ ఆఫ్ లాని తొక్కేసుకుంటూ అడ్డగోలుగా దోపిడీలు చేసి దౌర్జన్యాలు చేసిన నాయకులు, అధికారులు వీళ్ళందరికీ కూడా వాళ్ళ స్థానాన్ని వాళ్ళకు చూపించేంత శక్తివంతమైన పోస్ట్ ఆయనకు ఇవ్వాలి. అప్పుడే ఆయనకు న్యాయం జరిగినట్టు.
Like, share and subscribe to Rajaneethi channel.